రండి, మత్తయి సువార్తలో నుండి ఇరవై ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఆరు నుండి పదమూడు వచనాలు చదవగా మనం విన్నాం. ప్రియులారా, ఈ వచనాన్ని మరోసారి మనము అంతా ధ్యానం చదువకుండగా ఒక వచనాన్ని మనము చదువుకుని ముందుకు వెళ్దాం. ఆరో వచనం చదువుదాం.
యేసు బేతనీలో కుష్ఠరోగి అయిన
యేసు బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంటనున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను.
ఒక స్త్రీ మిక్కిలి ఆయన భోజనం
చాలు, చదవడం లేఖనాన్ని కృపగలిగిన దేవుడు మన కొరకు దీవించునుగాక. అందరూ చెప్పండి ఆమేన్. ఈ రాత్రికాల సమయంలో ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయములో మన కొరకు దాచిపెట్టినటువంటి కొన్ని లేఖనాలను మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు మనము ధ్యానములో భాగముగా ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి అంశం ఏంటంటే దేవార్పితము. ఏంటంటమ్మా? దేవార్పితము. దేవార్పితం అంటే కొన్ని పర్యాయ పదాలు ఏమైనా చెప్తారా? దేవార్పితము, దేవునికి, అబ్బా వండర్ఫుల్ వర్డ్ కదా, దేవునికి అర్పించేది, దేవుని పేరట ప్రత్యేకించబడినది. జాగ్రత్తగా మనసులో పెట్టుకోండి. ఒకటి దేవునికి అర్పించేది పర్యాయ పదం. రెండో పదం ఏంటో చెప్పనా? దేవుని పేరట ప్రత్యేకపరచినది, దేవుని కొరకు ప్రత్యేకపరిచినది. మూడో పదం చెప్పమంటారా? మొక్కుబడి. నాలుగో పదం చెప్పమంటారా? కానుక. ఐదో పదం చెప్పమంటారా? అర్పణ. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో కృపగలిగిన దేవుని యొక్క సన్నిధానంలో కొన్ని విషయాలు ప్రియులారా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆరు ఏడు వచనాలు ఇప్పుడు మనం చదివాం. ఆరు ఏడు వచనాలలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, ఆరు ఏడు వచనాలలో ఉన్నటువంటి సారాంశం, యేసుక్రీస్తు ప్రభువారు బేతనియలో సీమోను ఇంట విందుకు వచ్చారు. అంటే ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకునే అంశం ఏంటంటే, బేతనియలో సీమోను ఇంటికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, విందుకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ మిక్కిలి విలువగల అత్తరుతో అభిషేకించిన ఒక స్త్రీ. రెండు విషయాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారిని విందుకు ఆహ్వానించినటువంటి ఇల్లు ఒకటి, యేసు ప్రభు వారిని అభిషేకించినటువంటి ఇల్లు మరొకటి. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఈ రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారిని సీమోను అనబడినటువంటి ఒక వ్యక్తి ఆయనను విందుకు పిలిచాడు. సీమోను పేతురు కాదు, ఈయన ఈ సీమోను వేరు, ఆ శిష్యులలో సీమోను వేరు. గమనించాలి. బైబిల్ గ్రంథములో చాలా మంది సీమోనులు కనబడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ పిలిచినటువంటి సీమోను ఎవరు అనంటే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ప్రారంభంలో ఏం రాశాడంటే బేతనియలో ఉన్నటువంటి కుష్ఠరోగి అయిన సీమోను అనే పదం ముందుగానే దేవుడు లిఖించాడు. సీమోను అనబడినటువంటి వాడు యేసు ప్రభువును విందుకు ఆహ్వానించాడు. యేసు ప్రభువును ఎప్పుడైతే విందుకు ఆహ్వానించారో యేసు ప్రభు ఆ ఇంటికి వెళ్ళారు, విందుకు కూర్చున్నారు. విందుకు కూర్చుండగా అక్కడ జరిగినటువంటి సంగతి ఏమిటి అని గనక ఆలోచన చేస్తే, మిక్కిలి విలువ కలిగినటువంటి అత్తరుతో ఒక స్త్రీ ఆ ఇంటిలోనికి వచ్చి ఆయన తల మీద పోసి ఆయనను అభిషేకించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ సత్యాన్ని మన కొరకు దాచిపెట్టాడు, రాయించి పెట్టాడు అని గనక ఆలోచన చేస్తే, దేవార్పితము అంటే దేవుని కొరకు ప్రత్యేకించబడినది. అప్పుడప్పుడు కొన్నిసార్లు మన మన కుటుంబాలలో కృప కలిగిన దేవుడు చూపినటువంటి కృపను బట్టి, దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవుని కొరకు ఏదైనా చేయాలి అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కొన్ని కొన్ని పర్యాయాల్లో సభలు పెడుతూ ఉన్నప్పుడు సంఘం ముందుకొచ్చి, అయ్యా చాలా రోజుల నుంచి నేను ఇలాగ అనుకుంటూ ఉన్నాను ఈ కార్యం చేయాలని, ఇదిగో సభలు వచ్చింది, నాకు ఒక అవకాశం వచ్చింది, ప్రభు పేరట ఈ కార్యాన్ని నేను చేయడానికి ఇష్టపడుతున్నానండి అని చెప్పి చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. చాలా కుటుంబాలలో అప్పుడప్పుడు ప్రియులారా దేవుడు వారి అంతరంగములో ఉంచిన దానిని తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. పోయిన సంవత్సరంలో ఒక కుటుంబం ముందుకు వచ్చింది, అయ్యా మన సంఘములో ఒక మంచి పోడియం కావాలి కదా, మేము ఇస్తామండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఇవ్వాలి అని చెప్పి. చాలా సంతోషం ప్రియులారా, సమయం వచ్చింది, ఇచ్చారు. ఈ లోగడ మన మందిరంలో ఇన్వర్టర్ పోయింది. ప్రార్థన చేస్తూ ఉన్నాం, కొన్ని పర్యాయాలు అడిగాను, ఇక దాని విషయంలో మౌనమైపోయాము. ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒక కుటుంబం ముందుకు వచ్చింది, అయ్యా మేము ఇస్తాము అంటే. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను అని అంటే, దేవార్పితము. అంటే వారి అంతరంగములో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇదిగో దేవుడు మమ్మల్ని బలపరిచాడు, దేవుడు మా చేతులను బలపరిచాడు, దేవుడు మా కుటుంబాన్ని దీవించాడు, దేవుడు మా కుటుంబం పట్ల చేసిన కార్యములను బట్టి ఇదిగో ఇంత దేవుని కొరకు మేము చెయ్యాలి అనుకుంటున్నాము అని అన్నారు. ఎప్పుడైతే అన్నారో కొంతమంది సలహాలు గనక తీసుకుంటే, అయ్య బాబోయ్ ఇన్ని డబ్బులు పెట్టేస్తున్నావా, ఇన్ని డబ్బులు ఇస్తున్నావా, ఇంత ఇచ్చేస్తావా కానుక అని చెప్పి అననీయాను చెడగొట్టినట్టు చెడగొట్టి, సప్పీరమ్మను చెడగొట్టినట్టు చెడగొట్టి వారి యొక్క చావుకు కారణమయ్యేవారు. అందుకనేమో ప్రియులారా, ఇక్కడ ఈమె పేదరాలైనప్పటికీ ఎవరితో ఆలోచించలేదు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఎవరితోటైనా ఆలోచన చేస్తే ఆశీర్వాదానికి బదులు కీడు ప్రియులారా మూటగట్టే పరిస్థితులు నెలకొంటాయి. ఎవరితోటైనా ఆలోచన చేస్తే కుటుంబం దీవించబడడానికి బదులు కుటుంబం మీ మీదకి శ్రమలు రప్పించే కారణాలు నెలకొంటాయేమో అనుకుందేమో. ఎవరితోటి ఆలోచన చేయలేదు. మిక్కిలి విలువైనటువంటి అత్తరు, ఆ అత్తరికి పెట్టినటువంటి పేరేంటంటే మిక్కిలి విలువైనటువంటి అత్తరు. ఎందుకు అంత పేరు పెట్టారు దానికి అంటే అత్తరుకున్నటువంటి ఆ సువాసన అలాంటిదా? కాదు కాదు. ఇప్పుడు ప్రియులారా, ఆమె చేసినటువంటి పనిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు మన కొరకు తెలియజేస్తూ ఉన్నాడు అని గనక ఆలోచన చేస్తే ఇక్కడ వ్రాయబడి ఉంది, ఒక్క స్త్రీ మిక్కిలి విలువ గల అత్తరి బుడ్డు తీసుకుని ఆయన దగ్గరికి వచ్చింది. తీసుకుని వచ్చింది చిన్న బుడ్డే, తీసుకుని వచ్చింది మామూలు అత్తరే, కానీ దాని విలువ ఎంత అని గనక ఆలోచన చేస్తే అక్కడ శిష్యులు అంటారు, ఎందుకమ్మా ఇంత విలువైనటువంటి అత్తరుని తీసుకుని వచ్చి ఆ నేలపాలు చేశావు, దీనిని అమ్మి బీదలకి ఇస్తే కనీసం తక్కువలో తక్కువ మూడు వందల రూపాయలు వచ్చేవి అన్నారు. జాగ్రత్తగా గమనించండి, ఎన్ని రూపాయలు వచ్చాయట? మూడు వందల రూపాయలు. అంటే అక్కడ దేనారములనే పదం ఉంటుంది. మూడు వందల రూపాయలు వచ్చేవి అన్న. మూడు వందల రూపాయలు వచ్చేవి అంటే మనం ఆ రోజులను కనుక ఆలోచన చేస్తే ఇప్పుడు మూడు వందల రూపాయలంటే ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళేవాడు పట్టుకెళ్తున్నాడేమో బహుశా మూడు వందల రూపాయలు. మా దినాలలో ప్రియులారా, ఆ కనీసం వారం పది రోజులకు కూడా ఒక పైసా ఇచ్చేవారు కాదు. నేను బడికి వెళ్ళేటప్పుడు ఒక పైసా చలామణిలో ఉంది.
ఒక పైసా కూడా ఇచ్చేవారు కాదు. అలాంటి పరిస్థితులలో మూడు వందల రూపాయలు సంపాదించటము అని అంటే, మా తాత చెబుతూ ఉండేవాడు, రే తాత, ఇప్పుడు రూపాయికి వంద పైసలు వస్తున్నాయి కదరా, అప్పుడు మీకు ఎన్ని పైసలుండి అని అడిగాను ఒకసారి మా ముత్తాతని. మా ముత్తాత అన్నాడు, రూపాయికి ఏడు వందల అరవై ఎనిమిది పైసలు వచ్చాయంటండి. ఎన్ని పైసలు? ఏడు వందల అరవై ఎనిమిది పైసలు రూపాయికి. ఆ తర్వాత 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 ప్రియులారా, ఆ రూపాయిని ఏం చేశారంటే మరలా మూడు వందల అరవై ఎనిమిది పైసలకి చేసేసారు. ఆ తర్వాత మరలా మూడు వందలకి చేసేసారు. దాన్ని మరలా ఏమన్నారంటే ఆ రకరకాల పేర్లు పెట్టారు అండి. దమ్మిడీలు అన్నారు, అనాలు అన్నారు, బేడలు అన్నారు, అద్నా అన్నారు, యాగాని అన్నారు. అందుకే అప్పుడప్పుడు అంటారు, ఈడిస్తంతే యాగానా లేదమ్మా అంటూ ఉంటారు ఏండి. ఇంకా అంటూ ఉంటారు ఆ డబ్బుల గురించి. అలాంటి పరిస్థితుల్లో ఒక రూపాయి పోగు చేయడానికి ఏడు వందల అరవై ఎనిమిది పైసలు పోగు చేయవలసిన పరిస్థితుల్లో మూడు వందల రూపాయలు పోగు చేయాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందంటారు? ఎన్ని సంవత్సరాలు పడుతుందంటారు? ప్రియులారా, బహుశా కొన్ని సంవత్సరాల ప్రయాస ఆమె పోగు చేసింది, కొన్ని సంవత్సరాల కష్టాన్ని పోగు చేసింది, కొన్ని సంవత్సరాల కష్టార్జితాన్ని ఆమె పోగు చేసింది. ఇప్పుడు ఆమె ఆ కష్టార్జితాన్ని ప్రియులారా ఒక విలువైనటువంటి అత్తరు బుడ్డి కొన్నది. ఇన్ని డబ్బులతోటి ఎందుకు కొన్నది? ఇన్ని డబ్బులతోటి మూడు వందల రూపాయలతోటి ఎందుకు కొన్నది అని కనుక ఆలోచన చేస్తే మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయము ఆమె యొక్క మొక్కుబడి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మొక్కుబడి చేసుకున్న దానిని మార్చకూడదు, దానిని దేవార్పితం అంటారు. అది ప్రభువు కొరకు ప్రత్యేకించబడింది, దానిని మనం మార్చకూడదు. మారిస్తే ఏం జరుగుతుంది, తక్కువ చేస్తే ఏం జరుగుతుంది అని అంటే అపోస్తుల కార్యముల ఐదు అధ్యాయములు మనందరికీ తెలుసు. అననీయ సప్పీరాల సంగతి. వారు మ్రొక్కుకున్నారు, వారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇది దేవార్పితము అన్నారు, ఇది దేవుని కొరకు అన్నారు, ఇది దేవునికి ఇచ్చేది అన్నారు. వారిని ఎవరు అడగలేదు. పేతురు గాని ప్రియులారా అక్కడ ఉన్నటువంటి పెద్దలు గాని ఎవరు కూడా వారిని అడగలేదు, అయ్యా మీరింత పట్టుకొచ్చి ఇవ్వండి అని. అందరూ ఇస్తా ఉంటే వారు కూడా ప్రేరేపించబడి వాళ్ళు ఇలాగనుకున్నారు, మేము కూడా మా పొలమును అమ్మి పట్టుకొచ్చి ఇస్తాము అనుకున్నారు. ప్రియులారా, వారు మనసులో నిర్ణయించుకున్నారు, అమ్మింది దేవునికి ఇవ్వాలి, వచ్చింది దేవునికి ఇవ్వాలి అని వారు అనుకున్నారు. కానీ వచ్చిన తర్వాత మనసు మారిపోయింది. వచ్చిన తర్వాత మనసు మారిపోయింది. అమ్మకు ముందు అనుకున్నారు ఇది దేవార్పితము అనుకున్నారు. అమ్మిన తర్వాత అనుకున్నారు కొంత మనం కూడా ఉంచుకుందాము అనుకున్నారు. వినండి బిడ్డలారా, ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఆశీర్వాదమునకు బదులు శాపమునకు కారణమైంది. ఆశీర్వాదము రావలసిన స్థానములో ప్రియులారా భార్యాభర్తలు అక్కడే పడి చచ్చిపోయారు అన్న సంగతిని మనము గమనించాలి. కాబట్టి కృప కలిగిన దేవుడు ఈ రాత్రి సంఘానికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఏదైతే దేవార్పితమని మనం అనుకుంటూ ఉంటామో, ఏదైతే దేవునికి మొక్కుబడి చేసుకుంటామో, ప్రసంగి గ్రంథములు అందుకే జ్ఞాపకం చేస్తున్నాడు, త్వరపడి నీవు మొక్కుబడి చేసుకోవద్దు. దేవుడు నిన్ను ఊరకే అడిగేవాడు కాదు. ఇది పట్టుకురా అది పట్టుకురా అని చెప్పి ఉదయ సాయంకాలాలు నిన్ను అడిగేవాడు కాదు. కానీ దేవుడు నీకు చేస్తున్న కార్యములను బట్టి నీవు ఒకసారి మొక్కుబడి చేసుకుంటే, వింటున్నారా బిడ్డలారా, దానిని చెల్లించడానికి ఆలస్యము చేయకూడదు. అంత మాత్రమే కాదు, చెల్లించే సమయంలో అంతరంగములో స్వార్థము కూడా చోటు చేసుకోకూడదు. స్వార్థము చోటు చేసుకుంటే ఆదికాండ గ్రంథములో కయీను హేబేలును మనం చూస్తూ ఉన్నాం. కయీను అర్పణ తెచ్చాడు, హేబేలు కూడా అర్పణ తెచ్చాడు. అర్పణ తెచ్చేటప్పుడు అనుకున్నారు ఇది దేవార్పితము అనుకున్నారు, ఇది దేవుని కొరకు ప్రత్యేకించబడింది అనుకున్నారు, ఇది దేవునికి మొక్కుబడి కానుక అనుకున్నారు. తీసినప్పుడు బాగానే తీశారు, తీసినప్పుడు బాగానే తీశారు. కానీ పట్టుకొచ్చేటప్పటికి ప్రియులారా అంతరంగం మారిపోయింది. ఏమని మారిపోయింది? ఇంత పట్టుకెళ్ళాలంటావా? కయీను ప్రియులారా అందులోంచి కొన్ని తగ్గించాడేమో, కయీను అందులోంచి కొన్ని తగ్గించాడేమో. దేవుడు నిన్ను అడగలేదే, అడగకుండగానే నువ్వేమన్నావు? ఇది దేవార్పితము అన్నావు, ఇది దేవునికి అర్పించే కానుక అన్నావు. కాబట్టి దేవునికి ఒకసారి మొక్కుబడి చేసుకున్న తర్వాత దానిని కుదించకూడదు. దేవునికి స్తోత్ర. దానిని ప్రియులారా కుదించకూడదు. ఇక్కడ ఈ క్రీస్తు ప్రభు వారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఓ ప్రియులారా, ఎప్పుడైతే ఆమె మూడు వందల రూపాయలతో విలువ గల అత్తరు పట్టుకొచ్చి ఆమె ఆయన ఆయన ఆమెను ఆయన అభిష ఆయనను ఆమె అభిషేకించిందో శిష్యులు తొందర పెడతా ఉన్నారు, తొందర పెడతా ఉన్నారు. ఇరవై ఆరో అధ్యాయంలో ఎనిమిది నుంచి పది వచనాలు చదివితే శిష్యుల్లో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదా ఆమెపై కోపపడుతూ ఉన్నాడు. ఎందుకు ఇంత వెలగలిగినటువంటి అత్తరు నేలపాలు చేసేస్తావు? ఎందుకు ఇంత వెలగలిగినటువంటి అత్తరు నేలపాలు చేసేస్తావు? దానికి సమాధానం యేసుక్రీస్తు ప్రభు వారు పదకొండు నుంచి పన్నెండు వచనాల్లో ఆయన ఇలా చెప్తా ఉన్నాడు. అందుకు యేసు ప్రభు వారు చెప్పిన సంగతి ఏంటంటే, ఈమె చేసిన కార్యము మంచిది. ఆమేన్.
ఆమె చేసిన కార్యము మంచిది. ప్రియులారా, ఈమె చేసినటువంటి పని ఏంటంటే దేవార్పితం అనుకుంది, దేవునికి పేరు పెట్టింది, దేవునికి పట్టుకొచ్చి అర్పించింది. ఆమేన్, హల్లెలూయా. అది ఆమెకు ఆశీర్వాదం అయ్యింది. వినండి బిడ్డలారా, ఆమె దేవుని పేరు పెట్టింది, దేవుని పేరు పెట్టింది, దేవుని కొరకు అర్పించాలనుకుంది, మొక్కుబడి చేసుకుంది, దేవుని కొరకు తెచ్చి దేవునికి, అంటే ప్రభువు ఆమె ప్రియులార కార్యమును అక్కడ ప్రశంసిస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్ర. ప్రభు ఆమె కార్యాన్ని ప్రశంసించాడు. బహుశా కయీను తెచ్చింది ఇంకా ఎక్కువేమో, కానీ దేవుడు ప్రశంసించలేదు. అననీయ సప్పీరాలు తెచ్చింది ఇంకా ఎక్కువేమో, పేతురు ప్రశంసించలేదు. ఈ సంగతిని గమనించాలి, ఈ సంగతిని గుర్తించాలి సంఘం. వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా ఇలా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ధర్మశాస్త్రోపదేశకుడు అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతా ఉన్నాడు? మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని చదివితే ఇలాగ వ్రాయబడి ఉంది.
వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు వారిలో ఒక ధర్మశాస్త్రోప
అమ్మా, వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు, చూడండి, బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను.
ఆయన శోధించుచు, బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను. అందుకైన
అందుకు యేసుక్రీస్తు ప్రభువారు, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను.
నీ పూర్ణ హృదయంతోను, పూర్ణాత్మతోను, నీ పూర్ణ మనసుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైనది, మొదటిదియునైన ఆజ్ఞ.
ఇది ముఖ్యమైనది మొదటిదినైన ఆజ్ఞ. ఆ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి.
నిన్ను వలె నీ పొరుగు వారిని రెండవ దాని వంటిది.
ఇది రెండవ ఆజ్ఞ, దాని వంటిది. వినండి ప్రియులారా, అంటే ఇక్కడ కృప కలిగిన దేవుడు ఏం జ్ఞాపకం చేయాలనుకుంటూ ఉన్నాడు అని అంటే, దేవుడు మనకిచ్చిన సంపాదనలో, శక్తి సామర్థ్యాలలో, ఆరాధనలో, ప్రార్థనలో, ఏదైనా కావచ్చు, చేసే ప్రార్థన కావచ్చు, ప్రార్థనలో కూడా మొదటి నాలుగు మాటలు దేవుని గూర్చినవై ఉండాలి. అందుకే పరలోక ప్రార్థనలో ఇలాగూ ప్రారంభమైంది, పరలోకమందున్న మా తండ్రి అంటే ఆయన గురించే కదా, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక ఆయన గురించే కదా, నీ రాజ్యము వచ్చునుగాక ఆయనను పొగడమే కదా, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరని. అంటే ప్రియులారా, అది ప్రార్థన అయినా ఆరాధన అయినా మొదట ఆయన మాత్రమే ఘనపరచబడాలి. అలాగే చేతుల కష్టార్జితములో నుండి కూడా ఆయనే ఘనపరచబడాలి. కాబట్టి ప్రియులారా, భక్తులముగా మనకు ఆయన ఇచ్చే ఆజ్ఞలో మొదటి ఆజ్ఞ, ప్రధానమైన ఆజ్ఞ ఏంటంటే ప్రియులారా, ముందు మనము దేవుని ప్రేమించాలి. అది అర్పణలో కావచ్చు, మొక్కుబడిలో కావచ్చు, ప్రార్థనలో కావచ్చు, ఆరాధనలో కావచ్చు, ప్రియులారా వాక్యములో కావచ్చు. మొదటి సమయం దేవునికి ఇవ్వాలి ప్రియులారా, ప్రార్థనలో దేవునికి ఇవ్వాలి. ఇక ఆరాధన మొదట ఆయన మాత్రమే స్తుతించాలి. ప్రార్థన చేసేటప్పుడు మొదట ఆయన నామమును హెచ్చించిన తరువాతే మన అవసరతలను మనం అడగాలి. అంటే మొదట దేవుణ్ణి ప్రేమించాలి. ఇప్పుడు మనం చదువుకున్న లేఖనాల్లో రెండో మాట ఏంటి అని గనక ఆలోచన చేస్తే పొరుగువానిని ప్రేమించాలి. మూడో మాట ఏంటి అని గనక ఆలోచన చేస్తే బీదలకు చేయవలసినటువంటి వాటిని బీదలకు చెయ్యాలి. వింటున్నారా? మొదటి మాట దేవుణ్ణి ప్రేమించాలి, రెండో మాట పొరుగువాన్ని ప్రేమించాలి, మూడో మాట బీదలకు చేయవలసిన వాటిని చెయ్యాలి. అంటే ప్రియులారా, ఇవ్వాలా దేవునికి, ఇవ్వాలా పేదవారికి అని చాలా పర్యాయాలు కొంతమందికి అనుమానాలు వస్తాయి. ఒక రోజుని యేసు ప్రభు దగ్గరికి కూడా వచ్చింది ఇలాంటి సమస్య. మత్తయి సువార్తలో ఇరవై రెండు అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదివితే ఎలా వ్రాయబడి ఉంది? ఆ అలాగైతే కైసరివి కైసరునకును దేవునివి దేవునికి. అంటే దేవుని దగ్గరకు ఒక వాద్యం వచ్చింది, ఒక సమస్య వచ్చింది. అయ్యా ఇదిగో మనము గవర్నమెంట్కి పన్ను కట్టాలా అని అడుగుతా ఉన్నారు. కైసరి కైసరి కట్టాలి, దేవునివి దేవునికి మనము చెల్లించాలి. అంటే దేవునివి దేవునికి చెల్లించాలి, రాజువి రాజుకి చెల్లించాలి. అంటే దీని భావం ఏమిటి అని కనుక ఆలోచన చేస్తే, మనము చేసే భక్తి ఎలాగుండాలంటే దేవునికి చేసి బీదలకు మర్చిపోకూడదన్నమాట. ఉంటున్నారా? మేము దేవునికి చేసాం కదా, ఇంక బీదలకు చేయవలసిన పని లేదు అన్నట్టుగా ఉండకూడదు. వింటున్నారా? దేవునికి చేసి బీదలను మర్చిపోకూడదు. అలాగే బీదలకు చేసి దేవుని మర్చిపోకూడదు. వింటున్నారా? దేవునికి చేసి బీదలను మర్చిపోకూడదు, బీదలకు చేసి దేవుణ్ణి మర్చిపోకూడదు. అంటే బీదలకు చేసామంటే దేవునికి ఇచ్చినట్టే కదండి, ఇంకా దేవునికి ఇవ్వవసరం లేదేమో అండి. కాదు కాదు ప్రియులారా, దేవునికి ఇచ్చి బీదలను మరవకూడదు. అలాగే బీదలకు ఇచ్చిన తర్వాత కూడా దేవుణ్ణి మరవకూడదు. అంటే పరిశుద్ధ గ్రంథం మనకి ఏం జ్ఞాపకం చేస్తుంది అని అంటే, దైవ సంబంధమైన కార్యములను చేస్తూనే ప్రియులారా మానవ సేవ చెయ్యాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలా చేయటం ద్వారా ఏం జరుగుతుంది? ఈ స్త్రీని ఎందుకు క్రీస్తు ప్రభు వారు ప్రశంసిస్తూ ఉన్నారు? కీర్తనల గ్రంథములో నలభై ఒకటో కీర్తన, ఇందాక సహోదరి నాగలక్ష్మి గారు చదివారు కదా, నలభై ఒకటో కీర్తన ఒకటి రెండు వచనాల్లో బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును.
కటాక్షించువాడు ధన్యుడు. ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించు తప్పించు యెహోవా వానిని కాపాడి బ్రతికించు. భూమి మీద వాడు ధన్యుడగును.
వినండి వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బీదలకు సహాయము చేయుట ద్వారా ఆపత్కాలమందు దేవుడు నీకు సహాయము చేయును అన్న సంగతిని గుర్తించాలి. అర్థమవుతుంది కదండి? బీదలకు సహాయము చేయుట ద్వారా ఆపత్కాలమందు పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన కార్యాలు చేస్తాడు. అంటే దేవుడు మన పక్షాన కార్యాలు చేయాలి అని అంటే కొన్ని పనులు మనం తప్పకుండా చెయ్యాలి. ఏ పనులు అని కనుక ఆలోచన చేస్తే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి కొన్ని మాటలను క్రీస్తు ప్రభు వారు ఎత్తి చూపిస్తా ఉన్నారు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము మార్కు సువార్త ఏడు అధ్యాయము తొమ్మిది నుండి పన్నెండు వచనాలు చదువుతూ ఉన్నప్పుడు, మరియు ఆయన
మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు
మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు
దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు.
దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు,
మీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు
మీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి.
తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలెననియు.
చూడండి, అంటే ఇక్కడ ధర్మశాస్త్రాన్ని ఆయన ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు అని అంటే, ఆజ్ఞ అనేది పాటిస్తే నీకు దీవెన. అది తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, ప్రియులారా దేవుని విషయంలో కావచ్చు, అర్పణ విషయంలో కావచ్చు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. యేసు క్రీస్తు ప్రభువారు ప్రియులారా ఇదే మాటలను ఎత్తి లేవీయ కాండములో ఇరవై ఏడవ అధ్యాయంలో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. చట్టానికి ఉన్నటువంటి బలం ప్రియులారా, ఆజ్ఞలలో ఉన్నటువంటి బలం, ఆజ్ఞను అతిక్రమిస్తే కలిగే శాపాన్ని ద్వితీయ లేవీయ కాండం ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై నుంచి ప్రియులారా కొన్ని వచనాలు ఇంటికి వెళ్ళి చదవండి బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ రాత్రికాల సమయంలో నేను ముగించడానికి ముందు మరొక పర్యాయము నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవార్పితమని చెప్పి వింటున్నారా? దేవార్పితమని చెప్పి తల్లిదండ్రులను నిర్లక్ష్యము చేయకూడదు. ప్రియులారా, దేవార్పితమని చెప్పి బీదలను నిర్లక్ష్యము చేయకూడదు. ప్రియులారా, దేవార్పితమని చెప్పి ఏ ఏదో ఒక వర్గాన్ని దూరము పెట్టకూడదు. దేవుని కార్యాలు జరిగిస్తూనే బీదల పట్ల కనికర హృదయము కలిగిన వారై ఉండాలి. ఒక ప్రక్క దేవుని కార్యాలు జరిగిస్తూ, ఒక ప్రక్క బీదల పట్ల కార్యాలు జరిగిస్తూ, మరొక ప్రక్క తల్లిదండ్రులను గౌరవించేవారుగా ఉండాలి. అప్పుడే మనకు దీవెన అన్న సంగతిని కృప కలిగిన దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరోసారి నేను ఆ మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఏ మాట అని గనక ఆలోచన చేస్తే మత్తయి సువార్తలో ప్రియులారా, మత్తయి సువార్తలో మనం చదువుతూ ఉన్నాము. ఏది? ఇరవై ఆరు అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు ప్రశంసిస్తూ ఉన్నారు. ఏమంటూ ఉన్నారు అనంటే, ఈమె చేసినటువంటి ఈ కార్యము మంచిది. ఏమంటున్నారండి? ఈమె చేసిన కార్యము మంచిది, అది దేవార్పితము. ప్రియులారా, ఆ మాటను బట్టి ఆమె ప్రశంసించబడ్డది, ఆ పనిని బట్టి ఆమె దీవించబడ్డది. కాబట్టి మనం కూడా మన కుటుంబాలు దీవించబడాలంటే, మనము దీవించబడాలంటే ప్రియులారా తొందరపడి మొక్కుకోకూడదు. ఒకవేళ మొక్కుకున్నామంటే అర్పించడానికి తడువు చేయకూడదు. తల్ల వంచండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. ఈ రాత్రికాల సమయంలో కృప కలిగిన దేవుడు మనతో మాట్లాడాడు. ఎన్ని పర్యాయాలు దేవుడి పట్ల నువ్వు ఓ నువ్వు వాయిదాలు వేస్తూ ఉన్నావు. ఎన్నిసార్లు దేవుడు నిన్ను కనికరించి నీ పట్ల కార్యాలు చేస్తూ ఉన్నాడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నాడు. మరణ శయ్య మీద వరకు వెళ్ళినటువంటి నిన్ను, మరణపు టంచుల వరకు వెళ్ళినటువంటి నిన్ను నన్ను ఎన్నో పర్యాయములు ఆయన కృప చూపి బ్రతికించాడు. ఓ ఆయుస్సును పొడిగించాడు, ఆరోగ్యాన్ని పొడిగించాడు. బలహీన సమయంలో మరణ శయ్య మీద, రోగ శయ్య మీద, మంచం మీద పడి ఉండగా ప్రియులారా దేవునికి మాటిచ్చావేమో, ఇదిగో బ్రతుకు కాలమంతా నేను సాక్షిగా ఉంటాను ప్రభువా, నా నోట నీ మాట ఉంటుంది ప్రభువా, నా నీ సన్నిధిని నేను ఉల్లంఘించను ప్రభువా, ఓ నిత్యము నీ సన్నిధిలో నేను ఉంటాను ప్రభువా అని మాటిచ్చి ఉల్లంఘిస్తూ ఉన్నావేమో. అది దేవార్పితమని చెప్పి దేవునికే కనపడకుండా ఎక్కడికో వెళ్ళిపోతున్నావేమో. ఇదిగో నా కష్టార్జితములో ఓ నేను ప్రభు కొరకు నేను దీనిని చేస్తానని నువ్వు మాటిచ్చి ఓ కష్టార్జితం నీ సంపాదన చేతిలోకి వచ్చిన తర్వాత కనబడకుండా వెళ్ళిపోతున్నావేమో. మనుష్యులకు కనబడకుండా వెళ్ళవచ్చు కానీ దేవునికి కనబడకుండా వెళ్ళలేవు. మనుష్యులకు కనబడకుండా దాక్కోవచ్చు కానీ దేవునికి కనబడకుండా దాక్కోలేవు. ఈ రాత్రి నిన్ను చూస్తున్నవాడు ఒక మనిషిని ఒక మనిషి అద్దంలో తనను తాను ఎలా చూసుకుంటాడో ఈ రాత్రి నిన్ను నన్ను ఆయన అలా చూస్తా ఉన్నాడు, పరిశీలిస్తూ ఉన్నాడు, పరీక్షిస్తూ ఉన్నాడు. ప్రియులారా మనల్ని గమనిస్తూ ఉన్నాడు. దేవార్పితమని చెప్పి ప్రియులారా మనం ఏం చేస్తూ ఉన్నామో ప్రియులారా ఆయన చూస్తూ ఉన్నాడు. ఆమె దేవార్పితమని చెప్పి అయ్యో ఇంత ఓ విలువైనదని అనుకోలేదు, ఇది నేను దేవుని కొరకు ప్రతిష్ఠించుకున్నాను, ఇది దేవునికే చెందునుగాక అనుకున్నది. దేవుని దగ్గరికి తీసుకుని వచ్చి దేవునికే అర్పించింది. ప్రియులారా మరి మనము ఏం చేస్తా ఉన్నాము? వాయిదాలు వేస్తున్నామా? ఇది ఎందుకులే అనుకుంటున్నామా? ఇంతెందుకులే అనుకుంటున్నామా? ఇది చెయ్యాలా అనుకుంటున్నామా? ప్రియులారా వాయిదాలు వేసుకుని ఆశీర్వాదాన్ని వాయిదాలేస్తూ శాపాన్ని కూడగట్టుకుంటున్నామేమో. మనలను మనం ప్రియులారా ఆలోచించుకుంటూ పరీక్షించుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడైన మా ప్రభువా, మహోన్నతుడా, నీ శ్రేష్టమైన ఘనమైన మిక్కిలి విలువైన నామానికి వందనాలు స్తోత్రాలయ్యా. ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. ఈ సువార్త కూడికలు నా ప్రభువా నీ మాటలు వినే ధన్యతను భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారయ్యా, నీకు వందనాలు. ఇదిగోనైనా సీమోను ఇంటనైనా ఆ బెదరాలు లేకపోతే ఆ స్త్రీ చేసినటువంటి ఆ పనిని ప్రభువా మీరు ప్రశంసించారు. ఇది దేవార్పితము, మ్రొక్కుబడి మ్రొక్కుబడి మ్రొక్కుబడిగానే చెల్లించింది. ఆమె ప్రశంసించబడ్డది, దీవించబడ్డది, అనేక తరాలకు ఓ నాయన మాదిరిగా ఆమెను ఉండింది అని చెప్పి మీరు మాకు జ్ఞాపకం చేశారయ్యా. ఈ రాత్రి ఆమెను జ్ఞాపకం చేసుకోవడానికి మీరు మాకు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మేము కూడా నా ప్రభువా ఏదైతే సమర్పించుకుంటున్నామో మేము పలికిన మాట ప్రకారం కట్టుబడి ఓ మేము ఉచ్చరించిన దాన్ని నిలుపుకోవడానికి సహాయం ఇచ్చేము. ఈ రాత్రి కూడికి జరగడానికి ఇచ్చిన అవకాశమును బట్టి, చేరి కూడి వచ్చిన సంఘమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తాం. తిరిగి రేపు ఉదయకాలంలో పునరుత్థానారాధన కొరకు సిద్ధపరచమని యేసు నామమున స్తుతించి ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, త్రియేక దేవుని సన్నిధి సకల పరిశుద్ధులకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం.
రక్తమే.
ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఐసు. ఇదిగో.